Where తో ఇంగ్లీష్ తెలుగు వాక్యాలు. Where are you? నువ్వు ఎక్కడ ఉన్నావు? Where is my book? నా పుస్తకం ఎక్కడ ఉంది? Where do you live? నువ్వు ఎక్కడ ఉంటావు? Where are they going? వారు ఎక్కడికి వెళ్తున్నారు? Where did you buy this? ఇది నువ్వు ఎక్కడ కొనుగోలు చేశావు? Where is your mother? మీ అమ్మ ఎక్కడ ఉంది? Where is the bus stop? Bus stop ఎక్కడ ఉంది? Where is he working? అతను ఎక్కడ పనిచేస్తున్నాడు? Where is the market? Market ఎక్కడ ఉంది? Where do you study? నువ్వు ఎక్కడ చదువుతున్నావు? Where is your father? మీ నాన్న ఎక్కడ ఉన్నారు? Where is the hospital? Hospital ఎక్కడ ఉంది? Where is my pen? నా పెన్ ఎక్కడ ఉంది? Where can I find him? అతన్ని నేను ఎక్కడ కనుగొనగలను? Where are you going now? నువ్వు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు? Where is your house? నీ ఇల్లు ఎక్కడ ఉంది? Where did you see her? నువ్వు ఆమెను ఎక్కడ చూసావు? Where can I get water? నీరు ఎక్కడ దొరుకుతుంది? Where did he go? అతను ఎక్కడికి వెళ్ళాడు? Where do they live? వారు ఎక్కడ ఉంటారు? Where did you put it? అది నువ్వు ఎక్కడ పెట్టావు? Where should I sit? నేను ఎక్కడ కూర్చోవాలి? Where are your shoes? నీ షూస్ ఎక్కడ ఉన్నాయి? Where is the nearest shop? దగ్గర షాప్ ఎక్కడ ఉంది? Where is your phone? నీ ఫోన్ ఎక్కడ ఉంది? Where can we meet? మనం ఎక్కడ కలుద్దాం? Where is the studying? ఆమె ఎక్కడ చదువుతుంది? Where is your school? నీ పాఠశాల ఎక్కడ ఉంది? Did you go yesterday? నువ్వు నిన్న ఎక్కడికి వెళ్ళావు? Where will you go tomorrow? రేపు నువ్వు ఎక్కడికి వెళ్తావు? Where is your village? నీ గ్రామం ఎక్కడ ఉంది? Where do you want to go? నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు? Where did you learn English? నువ్వు ఇంగ్లీష్ ఎక్కడ నేర్చుకున్నావు? Where is the railway station? Railway station ఎక్కడ ఉంది? Where are your friends? నీ ఫ్రెండ్స్ ఎక్కడ ఉన్నారు? Where is your bag? నీ బ్యాగ్ ఎక్కడ ఉంది? Where should we wait? మనం ఎక్కడ వేచి ఉండాలి? Where is my watch? నా గడియారం ఎక్కడ ఉంది? Where did you keep the keys? తాళాలు నువ్వు ఎక్కడ పెట్టావు? Where will they stay? వారు ఎక్కడ ఉండబోతున్నారు? Where is the temple? దేవాలయం ఎక్కడ ఉంది? Where is your office? నీ ఆఫీస్ ఎక్కడ ఉంది? Where can I park my bike? నా బైక్ ఎక్కడ పార్క్ చేయగలను? Where did you find it? అది నువ్వు ఎక్కడ కనుగొన్నావు? Where is your brother? నీ తమ్ముడు ఎక్కడ ఉన్నాడు? Where are the children? పిల్లలు ఎక్కడ ఉన్నారు?
Where is the hotel? Hotel ఎక్కడ ఉంది? Where is my wallet? నా వ్యాలెట్ ఎక్కడ ఉంది? Where did you eat lunch? నువ్వు ఎక్కడ లంచ్ తిన్నావు? Where is your school bag? నీ స్కూల్ బ్యాగ్ ఎక్కడుంది? If you like my channel, please do like, share and subscribe. Thanks for watching. Hi viewers.